రుణమాఫీ పథకంతో రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర రైతాంగానికి బాసటగా నిలవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు నిరసనకు దిగారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ రైతులకు రుణమాఫీ చేయాలనే ఏకైక డిమాండ్ తో ఎలాంటి షరతులు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ రైతులందరికీ వర్తింప చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ప్రజలందరికీ అన్ని ఇస్తాము, ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు రైతులందరికీ తీరని ద్రోహం చేస్తా ఉన్నారు. ఎన్ని లక్షల కోట్లు, ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పి మొదటి మీటింగ్ పెట్టుకుంటే స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్ లో 45,000 కోట్ల రూపాయలు అవసరమైతాయని చెప్పి బ్యాంకర్లు తేల్చిండ్రు. క్యాబినెట్ లో 31 కోట్లకే అనుమతులు తీసుకున్నారు. మళ్ళీ బడ్జెట్ లో 26 కోట్లకు, మరి ఈ సంవత్సరం బడ్జెట్ లో 26,000 కోట్లు పెట్టుకుంటే మేమందరం కూడా దాన్ని నిరసించినాం, ప్రశ్నించినాం. కానీ ఇవాళ తీరా చూస్తే 17,500 కోట్ల మాత్రమే రుణమాఫీ చేశారు. బేషరతుగా ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరికి మరి 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.